నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జీడీకే వన్ ఇంక్లైన్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రచారము. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ప్రెస్ మీట్. రైతులను కలిసిన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నేతలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni కార్మికులకు వారి పిల్లలకు ఏం చేశాడో బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ చెప్పాలని, అప్పుడే ఓటు అడగాలని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. జీడీకే వన్ ఇంక్లైన్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బాయిబాట ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, ఐఎన్టీయూసీ నేతలు ఉన్నారు.
ఈశ్వర్ గారు ఒక కార్మికుడిగా నేను ఒక్క రూపాయి లేకుండా చందాలేస్తే గెలిచిన అంటాడు.
కొప్పుల ఈశ్వరన్న వయసులో పెద్దవాడు కాబట్టి అన్న అంటున్నా, గౌరవించే వ్యక్తిత్వం కాబట్టి అంటా ఉన్నా. కానీ మీ ప్రశ్నించే గొంతుగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. ఇప్పుడు వేసిన రెండు ప్రశ్నలు కాకుండా ఆయన మాట్లాడుతా మన మాటకి జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉందని మరొకసారి అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్క సింగరేణి కార్మికుడికి, సింగరేణి కార్మిక నిరుద్యోగ పిల్లలకు, ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్కరికి జవాబు చెప్పాల్సిన అవసరం మీదుంది. దానికి జవాబు ఇచ్చిన తర్వాతనే ఓటు అడిగే హక్కు ఉందని చెప్పి అడుగుతా ఉన్నా. ఏ ఒక్కరికైనా ఒక్క యువకుడికి నిరుద్యోగికి ఉద్యోగం ఇప్పించినావా అని అడుగుతున్నా. ఏ ఒక్క పేదవాడికి ఇల్లు కట్టించినావా అని అడుగుతున్నా. సింగరేణిలో దోపిడీ జరుగుతూ ఉంటే అడ్డుకొని ఎవరినైనా తప్పు చేస్తున్నారని ప్రశ్నించినవా అని అడుగుతున్నా. సింగరేణి ప్రైవేటీకరణ చేయాలని భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడితే మీ నాయకురాలు కవిత, మీ ఎంపీ, ఈ ప్రాంత ఎంపీ బల్లలు సరిసి చప్పట్లు కొట్టి ఇజుళ్ళు వేసి దీన్ని ప్రైవేటీకరణం చేయాలని ప్రయత్నం చేస్తా ఉంటే నువ్వు ఒక సింగరేణి కార్మికుడు అని చెప్పుకున్న నువ్వు ఒక దళిత నాయకుడిగా ఒక దొరకు బానిసై సింగరేణి కాపాడే ప్రయత్నం చేసిన వారు అడుగుతా ఉన్నావు. దానికి జవాబు చెప్పాలి. ఇవాళ ప్రజలు తిరస్కరిస్తారని ఎన్నికల సమయం వచ్చే వరకు ప్రైవేటీకరణ చేయొద్దని డ్రామాలు ఆడి మొదటి ప్రైవేటీకరణ చేసిన చరిత్ర నీది, మీ కేసీఆర్ది. మంతినిలో ఏఎంఆర్కి జెన్కోకు ప్రైవేటీకరణ చేసిన చరిత్ర మీది అంటా ఉన్నాం. ఇలా ప్రైవేటీ భవనాల భవనాలకు అందరికీ కూడా ప్రైవేటీకరణ చేసిన చరిత్ర ఇలా కేసీఆర్ది, ఇలా కేటీఆర్ది. ఇలా పూర్తి బాధ్యత ఈ జిల్లాలో మినిస్టర్గా, ఈ ప్రాంత నాయకుడిగా మీది అంటున్నా. ఇలా రామగుండం ఇలా ఒక బొందల గడ్డగా చేసిన చరిత్ర మీది అంటా ఉన్నా. ఇవాళ ప్రతి పది ఇళ్ళకు ఒక పెరాలసిస్ వచ్చిన పేషెంట్ ఉన్నాడంటే కారణం ఈశ్వర్ గారు, అది మీది అంటున్నా. దానిపై జవాబు చెప్పాలంటున్నా. ఈరోజు ఇక్కడ హాస్పిటల్ తీసుకురావడానికి ఒక ఇక్కడ బీపీ వస్తే ఇక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తా, బీపీ వస్తే నేను వచ్చి చెక్ చేసుకుంటా అన్న మీ ముఖ్యమంత్రి అడ్రస్ లేకుండా పోయిండు. యశోద హాస్పిటల్తో పార్ట్నర్ అయి అక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని పేదవాళ్ళ రక్తం గుంజుతున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఉన్న వారికి ఎవరికైనా సహాయం చేయడానికి ముందుకొచ్చిండా? జవాబు చెప్పగలుగుతారా అడుగుతా.
ఇవాళ అదొక్కటే కాదు, ఇలా చెప్పుకుంటా పోతా ఉంటే ఒక కాంట్రాక్ట్ కార్మికులు నెల రోజులు ఉద్యమం చేసే వారితో మాయ మాటలు చెప్పి రేపు మాపు అని చెప్పి నెల రోజులు లేక తిండికి లేక వారిని అందరిని దించి వారిని మోసం చేసి వారికి రావాల్సినటువంటి నిజాయితీ గల ట్వంటీ టూ జీవోను అమలు చేయలేదు. ఎందుకు చేయలేదు అని ఒక్కసారి జవాబు చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుడు సింగరేణిలో బొగ్గుబాయిలో పగిలి ఆరుగురు చనిపోయి ముక్కలు ముక్కలైతే మీరు వచ్చి నిలబడి కూర్చొని వారికైనా న్యాయం చేసినారా అని అడుగుతున్నా. కార్మిక సంఘాలు కూరగాయల దందా చేసినట్టు లక్ష రెండు మూడు నాలుగు ఐదు వరకు ముప్పై లక్షల దాకా ఇప్పించే ప్రయత్నం చేశారే తప్ప ఆ రోజు మీరు ఎక్కడ పోయారని అడుగుతా ఉన్నా. ఇలా వ్యవసాయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. పది సంవత్సరాలు మీ ఫామ్ హౌస్ లో వ్యవసాయం జరిగింది. మా ఎల్లంపల్లి నీళ్లు గోదావరి కలిసి చెట్టు ఉంటాయి, దునికి సావడానికి తప్ప ఏ ఒక్కరికి తాగునీరు రాలేదు, సాగునీరు రాలేదు. సింగరేణి కార్మికుడికి మంచి నీళ్లు తాగాలంటే లేవు. ఎప్పుడైనా వచ్చి నీళ్ళు ఇప్పించే ప్రయత్నం చేసినావా అని.
రామగుండం నియోజకవర్గ పరిధిలో అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి ఐకేపీ సెంటర్లలో రైతులను ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కె విశ్వనాథ్ కలిశారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు కూలీ పోరాట సమితి పెద్దపల్లి జిల్లా నాయకులు టి రత్నకుమార్, రాష్ట్ర నాయకుడు ఎల్ భీమన్న మాట్లాడారు. గత వారం రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తమైందన్నారు. వేలాది ఎకరాల్లో వరి, మొక్కజొన్న, పండ్ల తోటలు దెబ్బతిన్నాయని ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎల్ భీమన్న, డి లచ్చన్న, రామచందర్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఐకేపీ సెంటర్ల ధాన్యాన్ని రెండు వేల రెండు వందల మూడు రూపాయలకు కొంటాం అనేది చెప్తా ఉంది. కాబట్టి ఈరోజు రైతులు పెట్టుబడి ఎకరాకు పెట్టుబడి పెడితే ముప్పై ఐదు వేల రూపాయలు అవుతూ ఉన్నాయి. కాబట్టి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఏదైతే ఇస్తుందో గవర్నమెంటు, దాని వలన రైతు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ మేము ఏఐకేఎంఎస్ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున ఏదైతే డిమాండు మూడు వేల ఐదు వందలు క్వింటాలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎకరాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఏదైతే ప్రకటించిందో, క్వింటల్కు ఏదైతే ఐదు వందల రూపాయలు ప్రకటించిందో అవి వెంటనే చెల్లించాలని, టోటల్గా క్వింటల్కు నాలుగు వేల రూపాయలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ ఐకేపీ సెంటర్లో ఒక నలభై ఒక క్వింటాల్ బ్యాగు ఏదైతే జోకుతా ఉన్నారో మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే నలభై కిలోలే జోకాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక కేజీ ఏదైతే అదనంగా తీసుకుంటున్నారో దాన్ని మినహాయించాలనేది, రైతుకు నష్టం జరగకుండా నలభై కేజీలే జోకాలనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏఐకేఎంఎస్ అదేవిధంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రైతుల పక్షాన నిలబడి పోరాడుతుందనేది సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కొప్పుల ఈశ్వర్ అంటేనే క్లీన్ చిట్ అని ఛాలెంజ్ అంటూ గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కాంగ్రెస్ నేతలను హెచ్చరించారు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ మీద కొప్పుల తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు, నిప్పులు కురిశారు. చలో చలో అనే పర్యటనలో ఉండే వీర తన మీద నిరాధారణ ఆరోపణలు చేసేదని కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఈ ప్రెస్ మీట్లో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ టీబీజీకేఎస్ నాయకులు ఉన్నారు.
రేపు కేసీఆర్ గారి యొక్క ప్రొసెషన్ రోడ్ షో కార్యక్రమాన్ని రేపు సాయంత్రం ఎనిమిది గంటలకు ప్రారంభం చేయబోతా ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే, ముందుగా ఆరు గంటలకు అనుకున్నప్పటికీ కేసీఆర్ గారి యొక్క యాత్రకి, బస్సు యాత్రకి అనూహ్యమైనటువంటి స్పందన వస్తున్నదని ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాష్ట్రంలో అధికారం ఉన్నారు, బీజేపీ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ యాత్రను భగ్నం చేయాలి, ఈ ప్రజా వెల్లువను అడ్డుకోవాలి, మళ్ళీ వీళ్ళను ఎక్కడో కాడ బ్రేక్ చేయాలనేటువంటి కుట్రపూరితమైన ఆలోచనతోటి ఎలక్షన్ కమిషన్కు కేసీఆర్ గారు ఏదో అనకూడని మాటలు అన్నాడని మరి ఆ సాకులతో ఈరోజు ఒక నలభై ఎనిమిది గంటల పాటు ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని నిషేధించడం అనేటువంటిది చాలా దారుణం. నాకు తెలిసి ఈ ముప్పై నలభై సంవత్సరాల ఎన్నికల చరిత్రలో ఏనాడు కూడా ఇటువంటి దుష్ట ప్రయత్నం జరగలేదు. ఎందుకంటే ప్రజలకు ఈ ఎన్నికల సమయంలో ప్రజలకు వాళ్ళు చెప్పుకునేటువంటి విషయాలు అనేకం ఉంటాయి. ఎక్కడ కూడా కేసీఆర్ గారు నాకు తెలిసి వేల సమావేశాలు సభ సభలు నిర్వహించారు. ఎన్నడూ కూడా అభ్యంతరకరమైనటువంటి మాటలు మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. కానీ ఏదో ఒక సాకు చూపించి మరి ఉధృతంగా సాగుతున్నటువంటి ఈ యొక్క బస్సు యాత్రను అడ్డుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం ఈరోజు జరిగింది. అందుకే ఈరోజు మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ కావడం జరిగింది. మీరు ఈ బస్సు యాత్రను మాత్రమే ఆపగలుగుతున్నారు కావచ్చు, కానీ ప్రజలలో ఉన్నటువంటి ఆవేదనను, వ్యతిరేకతను మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. ఎందుకంటే నలభై ఆరు నలభై ఎనిమిది గంటల తర్వాత తిరిగి గోదావరిఖని పట్టణంలో ఈ యాత్ర ప్రారంభం కాబోతా ఉంది. ఈ యాత్రను కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం కోసం ఇక్కడ అన్ని ప్రయత్నాలు ఏర్పాటు కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యను ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ విధంగా మరి పార్టీకి వస్తున్నటువంటి స్పందనను అడ్డుకోవడం కోసం ఈ రకమైన ప్రయత్నాలను ఏ విధంగా చేస్తున్నారు. ఇక్కడ లోకల్ శాసనసభ్యులు కావచ్చు, ఎన్నికల సమయంలో వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కానీ అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా వివేక్ మాట్లాడితే ఎవరైనా నవ్విపోతారు. ఎందుకంటే ఆయన కాదు, వాళ్ళ తండ్రి దగ్గర నుంచి ఎన్నోసార్లు ఇక్కడి నుంచి ఎంపీగా ఎదిగిన ఎన్నికైనటువంటి వాళ్ళు, ఆయన కూడా ఎంపిక ఎంపీగా ఎన్నికైనటువంటి వాడు, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఈ ప్రాంతం ప్రజల యొక్క ఓట్లతో మరి పెద్ద మరి ఎత్తుకు ఎదిగినటువంటి నాయకుడు వెంకటస్వామి గారు. అదేవిధంగా వివేక్ గారు, వివేక్ ఇక్కడ ఏదో ఉద్ధరించినట్టు, ప్రజలకేదో ఆపద సమయంలో ఆదుకున్నట్టు, లేదంటే ఇక్కడ వేలాది మంది యువకులకు ఏదో ఉపాధి కల్పించినట్టు, లేదంటే ఇంకా ఏదైనా చేసినట్టు. అసలు మీ పొలిటికల్ వర్కింగ్ స్టైల్ ఎవరికి తెలియదు? తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు ఇక్కడ ముప్పై నలభై ఏళ్ళ నుంచి మీ వివేక్ గారి గురించి కూడా ఖచ్చితంగా తెలుసు. మీరు ఎవరన్నా ఒక పదిహేను నిమిషాల పాటు ఆపదున్న వాళ్లకు సమయం ఇచ్చి మాట్లాడే ఓపిక మీకుందా? ఫస్ట్ సమాధానం చెప్పండి. మీరు హైదరాబాద్కి వస్తే కలుస్తారా ఎవరినైనా? సమాధానం చెప్పండి. మీరు ఇక్కడికి వస్తే ఎక్కడన్నా ఒక గంట సేపు ఉండి మాట్లాడగలుగుతారా? సమాధానం చెప్పండి. మీకున్నదే చెలో చెలో పేరు, ఎక్కడ నిలబడరు, ఎక్కడ ఆగరు, ఎవరి కష్టం గురించి మాట్లాడరు. ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. కానీ మీరు ఎక్కడికి వస్తే అక్కడ ఒక గుంపు మాత్రం జమ అవుతుంది. ఎట్లా జమ అవుతుందో, ఎందుకు జమ అవుతుందో అందరికీ తెలుసు. అది ఒక క్రియేటెడ్ రష్ కల్పించుకుంటారనే సంగతి కూడా మాకు తెలుసు. ఇలా వివేక్ లాంటి వాళ్ళు నిన్నగాక మొన్న గెలిచినటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నా మీద మాట్లాడితే నవ్విపోతారు. ఎందుకంటే నేను కార్మికులను విస్మరించినటువంటి నాయకున్నట.
నా గురించి తెలిసి మీరు మర్చిపోయినట్టు మాట్లాడితే నేను ఏం చేయలేను. కానీ నా గురించి కానీ, నా క్యారెక్టర్ గురించి కానీ, తర్వాత నాకున్న ఉద్యమ చరిత్ర గురించి కానీ ఒక్కసారి ఇప్పుడున్న కొత్త కార్మిక సోదరులకు తెలిసి తెలియకపోవచ్చు, కానీ గత ఇరవై ముప్పై సంవత్సరాల వెనక్కి పోయి చూసినట్టయితే నేను ఏ విధంగా కార్మికులతో మమేకమై ఉన్నా, ఏ సందర్భంలో ఎట్లా ఉన్నా, కార్మిక వర్గం కోసం ఎంత గొప్పగా పనిచేసినో ఆనాటి మా సో తోటి కార్మిక సోదరులకు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎంత కనెక్టివిటీగా ఉండడం మీకు తెలుస్తుంది. మీకు తెలుసా అసలు సింగరేణి చరిత్ర తెలుసా వివేక్ సాబ్? అదేవిధంగా మా స్థానిక శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు మీకు తెలుసా చరిత్ర? కార్మికులు అంటే సినిమా జీవితం కాదు, కార్మికులు అంటే కష్టంతో కూడుకున్నటువంటి కార్మికులే సింగరేణి సంస్థలో పనిచేస్తారు. మీరేదో సినిమా స్టైల్లో వచ్చి డైలాగులు కొట్టినట్టు కాదు, స్వయంగా స్వతహాగా ఇరవై ఆరు సంవత్సరాల కార్మికుల్ని, ఓపెన్ కాస్ట్ క్వారీలలో మట్టిలో వండుకున్న వాణ్ణి, కష్టం అంటే తెలిసిన వాణ్ణి, ఎన్ని ఉద్యమాలు వచ్చినాయో ఇక్కడ నాకు తెలుసు. ఒక చిన్న సమస్య పరిష్కారం కావాలంటే నిజంగా కూడా సమ్మెలు జరగకుండా, ఆవేదన పడకుండా, కార్మికుల ఒత్తిడి లేకుండా, మరి పైరవీలు లేకుండా జరిగినటువంటి జరగనటువంటి విషయం మాకు తెలుసు. కొన్ని సంఘటనలు చెప్తే మీకు వీటి గురించి తెలిసి కూడా ఉండదు. మీకు తెలుసా, తొమ్మిది మంది కార్మికులు తునాతునకలైన అయిపోయినటువంటి మ్యాగజైన్ పేలిన సంఘటన మీకు తెలుసా? పదిహేడు మంది కార్మికులు నీట మునిగి చనిపోయినప్పుడు మా మా పాత్ర ఏమున్నదో మీకు తెలుసా? పదకొండు రోజుల పాటు జైలుకు పోయినటువంటి చరిత్ర ఉన్నది. సింగరేణిలో పిల్లర్స్ కార్మికుల కోసం జరుగుతున్నటువంటి సమ్మెలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసి ఆ రోజు కేసులో ఇరికించి ఆర్మ్స్ యాక్ట్ పెట్టి మూడు నెలలు ఐదు రోజులు జైల్లో పెట్టిన చరిత్ర మీకు తెలుసా? అదేవిధంగా ఐదవ వేజ్ బోర్డు వెంటనే అమలు చేయాలని ఇదే ఆర్జీ వన్ జిఎం ఆఫీసు ముందర ఆరు రోజులు ఆమర నిరాహారదీక్ష చేసిన చరిత్ర మీకు తెలుసా? అదేవిధంగా చారిత్రాత్మక సమ్మె నాకు తెలిసినంత వరకు సంవత్సరం గుర్తు లేదు కానీ నలభై ఐదు రోజుల పాటు జరిగినటువంటి చారిత్రాత్మక సమ్మెలో నాసా కింద మమ్మల్ని కేసులలో బుక్ చేసిన సంగతి మీకు తెలుసా? కార్మికులకు మర్చిపోయిందని గాలి మాటలు మాట్లాడితే, సినిమా డైలాగులు కొడితే కాదు. ఎంత కార్మికులతో ఎంత కనెక్టివిటీ ఉన్నామో ఇంకా కూడా నేను చెప్తా. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగిందో మా కార్మిక సోదరులకు తెలుసు. తెలంగాణ ఉద్యమ సమయంలో సింగరేణి కార్మికుల పాత్ర గణనీయమైనటువంటిది. ఆనాడు జరిగినటువంటి చారిత్రాత్మక సమ్మె నలభై ఐదు రోజుల పాటు తెలంగాణ రాగానే సింగరేణి కార్మిక వర్గాన్ని గౌరవించి మా నాయకులు కేసీఆర్ గారు ముప్పై ఐదు రోజుల ఆ సమ్మె కాలానికి మరి లీవులో ఉన్నటువంటి వాళ్ళను కూడా మినహాయించి వాళ్ళకు డబ్బులు చెల్లినటువంటి విషయం మీకు తెలుసా? దీని వెనుక మా పాత్ర లేదా? అదేవిధంగా తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చి ఇప్పించి వాళ్ళని గౌరవించినటువంటి విషయం మీకు తెలుసా? మీ హయాంలో మీరు కావచ్చు, మీ యూనియన్లు కావచ్చు ఉన్నప్పుడు సింగరేణి కార్మికుల యొక్క పిల్లలకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఉంటే వాళ్ళకు ఒక ధైర్యం ఉండేది. దాన్ని ఓడగొట్టినటువంటి చరిత్ర మీది కాదా? ఇరవై సంవత్సరాల తర్వాత తిరిగి తీసుకువచ్చి ఆ రోజు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్తో పాటు ఇంకా ఏవైతే ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉన్నాయో వాటి అన్ని కలిపితే పంతొమ్మిది వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటిది, కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటిది. మీ లాభాల వాటా మాకు తెలుసు, పద్దెనిమిది శాతం ఉండే. మొన్నటి లాస్ట్ టైం వరకు ముప్పై శాతానికి పెంచినటువంటి చరిత్ర. అందులో ముప్పై సంవత్సరాలలో ఛాలెంజ్, ఒక్క ఆరోపణ లేదు, ఒక్కరిని వేధించినట్టు కానీ, ఒక్క దగ్గర ఆర్థిక లావాదేవీలకు పాల్పడ్డట్టు కానీ, కానీ ఎక్కడైనా అవినీతికి పాల్పడ్డట్టు కానీ, ఎవరినైనా వేధించినట్టు కానీ చూపిస్తావా? అందుకే కదా కొప్పుల ఈశ్వర్ అంటేనే సౌమ్యుడు, క్లీన్ చిట్ అని ఎవరిని అడిగినా చెప్తారు. ఇలా మళ్ళీ ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది. నా కార్మికులు నన్ను గుండె కత్తుకుంటున్నారు. నేను ప్రజలు ఎక్కడి దగ్గర పోయినా ఈశ్వరన్న మంచోడు, ఎవరు పిలిచినా పలుకుతాడు, ఏది చెప్పినా చేస్తాడు, అవకాశం ఉంటే ఏదైనా సహకరిస్తాడనే పేరుంది కదా. మీకున్న పేరు గది, మాకున్న పేరు గిది. నన్ను మాట్లాడితే సూర్యు మీద ఉమ్మేసినట్టే. ఇంకోసారి అటువంటి ప్రయత్నం చేయొద్దు వివేక్ సాబ్. నేను ఈ సందర్భంగా పాత్రికేయుల సమక్షంలో చెప్తున్నా, మీది ఏదైనా ఉంటే మీరు చెప్పుకోండి. నేను చెప్పిన ప్రశ్నలకు కూడా సమాధానం ప్రజలకు చెప్పాలి. సామాజిక న్యాయం అంటే ఒక్క ఇంట్లోనే మూడు అవకాశాలు తీసుకోవడం సామాజిక న్యాయమా? మీ పార్టీలో పనిచేసేటువంటి ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే లేరా? వాళ్ళ యొక్క అవకాశాలను మీరు కొట్టేయచ్చునా? డబ్బులుంటే ఏదైనా చేయొచ్చునా? వీటికి ఆన్సర్ చెప్పినాక నా గురించి మాట్లాడు. నా గురించి మాట్లాడితే ఏముండయి. మీ సోషల్ మీడియా వాళ్ళు ఎత్తుకుతున్నారు నన్ను ఏదో ఏ రకంగా బదనాం చేయాలని. దొరకట్లేదు మీకు, ఏం దొరక, ఏమన్నా ఉంటే కదా దొరికేటందుకు. కాబట్టి ఎన్నికలలో మీరు చెప్పేది చెప్పుకోండి, కానీ ఈ వికృతమైన ప్రయత్నం చేసి అబాస్పాలు కావద్దని మరి వివేక్ గారిని, ఇక్కడున్న స్థానిక నాయకుని కూడా నేను ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాను.
మార్పు కావచ్చు, IT exemption కోసం చేసేటువంటి ప్రయత్నం కావచ్చు, ఇంకా ఇళ్ల స్థలాల పరి ఆ పరిష్కారం కావచ్చు, ఉన్నటువంటి క్వార్టర్స్ని మరి రెగ్యులరైజ్ చేయడం కావచ్చు, వాళ్ళకి ఇవ్వడం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఈ సింగరేణి సంస్థలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఉద్యోగ భద్రత కావచ్చు, జీతభత్యాల కోసం మరి మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము కార్మిక వర్గంతో పెనవేసుకొని ఉన్నటువంటి నాయకులం.
ఇంకా చాలా మరి కావచ్చు, మరి మరి కావచ్చు, కావచ్చు, కోసం మరి కూడా తోటి నాయకులు అసలు
మీకు ఏం తెలుసు అసలు? వీళ్ళు వచ్చి మైకు దొరికింది కదా అని బాయిల మీద మాట్లాడుతున్నారు. కొప్పుల ఈశ్వర్ ఒక ఆయనేమో ఆ వివేక్ అంటాడు, కొప్పుల ఈశ్వర్ కార్మికులకు ద్రోహం చేసిండట.
ఆయనేమో అంటాడు,
నువ్వు చేసింది ఏదో చెప్తావు ఒక్కసారి.
ఒకసారి
ఈ గోదావరి కాని చౌరస్తాలో నేను పిలుస్తా, వేదికేస్తా, నువ్వేం చేసినావో నేనేం చేసినో, నా చరిత్ర ఏందో మీ చరిత్ర ఏందో, మీరు ఎక్కడి నుంచి ఎదిగిండ్రో ఎక్కడ ఏం చేసిండ్రో మాట్లాడుకుందాం రాండి. నేను అడుగుతున్నా వివేక్ సాబ్, మీకు వందల కంపెనీలు ఉన్నాయి కదా, మీ నాయన ఇక్కడి నుంచే కేంద్ర మంత్రి అయిండు, నువ్వు ఇక్కడి నుంచే ఎంపీ అయినావు, ఎమ్మెల్యే అయినావు, ఎందుకు పెక్క పెట్టలేదు ఇక్కడ కంపెనీలు?
సాబ్ కదా, అంటే అయిండు, అయినావు,
ఎందుకు ఇక్కడ మా నిరుద్యోగ యువకులకు అవకాశాలు కల్పించాలనే ఆలోచన మీకు ఎందుకు రాలే?
ఇక్కడ రాలే
అంతన్గాం స్పిన్నింగ్ మిల్ మీ నాయన కేంద్ర మంత్రి, జౌళి శాఖ మంత్రిగా ఉన్నప్పుడే మరి మూతపడ్డది.
మిల్ ఆయన అప్పుడే పడ్డది.
ఆ రోజు మీకు కార్మికులను కాపాడాలని ఎందుకు సోయి లేదు?
కాపాడాలని లేదు.
ఆత్మహత్యలు, ఆకలి చావులు జరుగుతున్న సందర్భంలో ఆనాడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక్క లారీ బియ్యం తీసుకుపోయి పంపిణీ చేసినప్పుడు నేను ఎమ్మెల్యే కూడా కాదు.
లో ఉన్న లారీ పోయి కాదు
మాకున్నటువంటి అంటే మాకున్నటువంటి నీతి అలాంటిది.
అంటే అలాంటి విధంగా మీరు
అదేవిధంగా మీరు కోవిడ్ సమయంలో ఎక్కడ పోయిన వివేక్ సాబ్ ఒకసారి చెప్తారా?
చెప్తారా?
ఎవరికన్నా పిల్లి కన్నా బిచ్చం పెట్టినరా?
ఎవరికన్నా రా రా
ఎవరైనా ఆదుకున్నారా? మా నియోజకవర్గంలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, మేము చెప్తున్నాం పదివేల మందికి మరి వాళ్లకు తిను మండరాలంటే ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులను పంపిణీ చేసినటువంటి చరిత్ర మాది.
చెప్తున్నాం. తిరిగి మరి అంటే వస్తువులను
మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, గొప్ప మనసున్నది.
పోవచ్చు ఉన్నది కానీ లేదు.
మీకు డబ్బున్నది కానీ మనసు లేదు. మీరు ఎంగిలి చేయి కూడా ఎవరికి విసరని మాకు తెలుసు.
తెలుసు కూడా తప్ప
మీ కార్యకర్తలను కూడా పని చేపించుకుంటారు తప్ప గోసపుచ్చుకుంటారు, వాళ్ళని ఎన్నడూ కూడా సాటిస్ఫై చేయరు.
చేయరు.
ఏ ఇంట్లోనైనా ఆపదస్తే కూడా ఎవరిని ఆదుకున్న చరిత్ర లేదు.
కూడా లేదు.
మమ్మ మా చరిత్ర చూడండి, మేము మనుషుణ్ణి పనిచేసేవాళ్ళం, కుటుంబాలను ఎన్నో కుటుంబాలను కాపాడినాం, జీవితం ఇచ్చినాం వేల మంది కుటుంబాలకు.
చూడండి, వాళ్ళం కాపాడినాం, కుటుంబాలకు.
కరోనా సమయంలో అనేక మందిని కాపాడినాం, అడ్మిట్ చేసినాం, బతికిచ్చి బయటికి తీసుకొచ్చినాం.
సమయంలో కాపాడినాం, చేసినాం, వచ్చినాం.
మీ అడ్రస్ ఎక్కడా వివేక్ సాబ్ చెప్పండి?
ఇక్కడ చెప్పండి, ఉన్నారు
ఆ రోజు ఎక్కడున్నారు? ఎన్నికలు వస్తేనే ప్రజలు గుర్తుకొస్తారు, ఎన్నికలు వస్తేనే మీకు వాళ్ళ సంక్షేమం గుర్తుకొస్తుంది, వాళ్ళ బాగోగులు గుర్తుకొస్తాయి.
వస్తారు, వస్తాయి.
మళ్ళా కనబడతారా వీళ్ళు గెలిచిన తర్వాత?
వీళ్ళు తర్వాత ఎందుకు కదా మీరు
అప్పటిదాకా ఎందుకు? మొన్న చెన్నూరులో గెలిచిండ్రు కదా, ఆ రోజు మీరు ఏం మాట్లాడిండ్రు?
నా కొడుకు బిడ్డ వ్యాపారం చూసుకుంటారు, ఈ కాలం నుంచి నేను చెన్నూరు ప్రజలకి అంకితమై పనిచేస్తా అని చెప్పినావు కదా. ఇప్పటిదాకా చెన్నూరు ఆఫీస్ తీయలేను, క్యాంప్ ఆఫీస్ తాళం తీయలే. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి బిరబిరచ్చి తాళం తీసి మా ఇవాళ అక్కడ తిరుగుతా ఉన్నావు. మీ నా మీ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే ఇప్పటి వరకు అక్కడ ప్రజలకు కనబడతలేడు. మీది గా చరిత్ర. అవకాశం కోసం, అవసరం కోసం, అధికారం కోసం పార్టీలు మారే చరిత్ర మీది. అసలు ఇప్పటికైనా ఏ పార్టీలు ఉంటావో చెప్పగలుగుతావా వివేక్ సాబ్? ఏ పార్టీ మీది? మీ నాయన కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్న ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి దయచేసి వివేక్ గారు. మీ నాయననే మొదటిసారి యాభై రెండులో ఎంపీ కాకుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆనాడు కేంద్ర మంత్రి కాకుంటే నువ్వు ఇవాళ ఈ స్థితిలో ఉందువా? ఈ బంగారు కొండ మీద కూర్చొని ఉందువా? ఈ బంగారు చెంచాలతోటి ఉగ్గు తిందువా? ఈ కాన్వెంట్ స్కూళ్ళలో చదువుదువా? సమాధానం చెప్పు. ఎందుకు పార్టీ మారినావు? మీ నాయననే నిజంగా ఆత్మలంటూ ఉంటే మీదికెళ్ళి అరే నువ్వు చేసేది కరెక్ట్ కాదని అంటాడో అనడో ఒక్కసారి తెలుసుకో. కాంగ్రెస్ పార్టీ నీదే, బీఆర్ఎస్ పార్టీ నీదే, మళ్ళా కాంగ్రెస్ పార్టీ నీదే, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ నీదే. మీ నాయనకు అస్సలు ఇష్టం లేనటువంటిది మీ సామాజిక వర్గానికి కావచ్చు. నువ్వు అంబేద్కర్ ఇష్టాన్ని దండేస్తావు కదా, బీజేపీ పార్టీలకు ఎట్లా పోతావు చెప్పు? ఏ పద్ధతిలో పోతావు? ఎట్లా పార్టీ సభ్యత్వం తీసుకుంటావు? మళ్ళా కాంగ్రెస్కి వస్తున్నావు అంటే మీకు ఒక పద్ధతి ఉన్నదా? ఇలా ప్రచారం జరుగుతున్నది, ఎన్నికలైన వెంటనే కేంద్రంలో మళ్ళా బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీలోకి పోతామని ప్రచారం జరుగుతున్నది. మీ దగ్గర ఆన్సర్ ఉన్నదా? మీకు ఏ పార్టీ అయితే మీకేంది? మీకు కావాలి అధికారం. ఎవరు అధికారంలోకి వస్తే ఆ అధికారాన్ని కొనుక్కోవడం కోసమే వివేక్ ఫ్యామిలీ ఉన్నదని ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇంకొక మాట అడుగుతున్నా, మీకు సామాజిక న్యాయం అంటే తెలుసా వివేక్ సాబ్? చెప్పండి. సామాజిక న్యాయం అంటే ఒక కుటుంబంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రకటించినటువంటి, అందించినటువంటి పేద వర్గాల కోసం, ఎస్సీ వర్గాల కోసం మరి ఈ రిజర్వేషన్ ఒక్క ఇంట్లో మీరు ముగ్గురు వాడుకోవచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పినాకనే మా వర్గాలను ఓటు అడిగే ప్రయత్నం చేయమని కూడా నేను వివేక్ సాబ్ని అడుగుతా ఉన్నా.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.